Praise the Lord. ఈ ఉదయకాలంలో మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఎంత గొప్పవాడు, ప్రేమ కలిగిన వాడు. ఆయనకు మన పట్ల అనుదినము నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. అందుని బట్టి ఆయనకు మనం ఎంతగానో స్తుతులు చెల్లించాలి. గత రాత్రి అంతా కూడా మనల్ని కాపాడి క్షేమంగా ఈ ఉదయకాలంలో మనల్ని ఆయన వాక్యం ధ్యానించుకోవడానికి చేర్చినందుకు వందనములు చెల్లిద్దాం. మరి దినమంతా కూడా దేవుడు మనకు తోడై ఉండాలని ప్రార్థన చేద్దాం. చాలాసార్లు మనము ఎవరైనా ఆత్మీయులను కోల్పోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ధైర్యం తెచ్చుకోండి, నెమ్మది పొందండి అని చెప్తూ ఉంటాం కదా. ఒకవేళ భార్య దగ్గరికి వెళ్ళి, అంటే భర్త చనిపోయిన భార్య దగ్గరికి వెళ్తే మనం సాధారణంగా చెప్పే మాటలు ధైర్యం తెచ్చుకోండి, ప్లీజ్ ధైర్యం తెచ్చుకోండి అని చెప్తూ ఉంటాము. ఎలా వస్తుంది ధైర్యము? చాలాసార్లు మనం ఎంతో అంటే చెప్తాం, మనం పక్కన వాళ్ళం ఎన్నైనా చెప్తాము. అయితే ధైర్యం ఇచ్చేవాడు ఎవరు అంటే దేవుడే. దేవుడు ధైర్యం ఇస్తేనే వారు ధైర్యంగా ముందుకు సాగగలుగుతారు. ఈ లోకంలో చాలా చాలా పెద్ద పెద్ద బిజినెస్ మెన్ చనిపోయినప్పుడు, లేకపోతే చాలా పెద్ద పెద్ద గొప్ప వ్యక్తులు చనిపోయినప్పుడు వాళ్ళు ఏదైనా ఒక మంచి పని చేసి ఉన్నా, లేకపోతే వాళ్ళు ఏదైనా ఒక ఒక పని స్టార్ట్ చేసి ఉన్నప్పటి స్టార్ట్ చేసి ఉన్నట్లయితే ఆ పని జరుగుతూ ఉంటుంది. గొప్ప గొప్ప పనులు జరుగుతూ ఉంటాయి. అప్పుడు ఆ స్త్రీలు, ఆ చనిపోయిన ఆ వ్యక్తి యొక్క భార్యలు చెప్పే మాటలు చాలాసార్లు నేను ధైర్యంగా కొనసాగించడానికి నేను ప్రయత్నిస్తాను అని చెప్తూ ఉంటారు కదా. ఈ మధ్యనే మనము మన మనం వింటున్నటువంటి ఒక గొప్ప దైవ సేవకుడు చార్లీ కర్క్ గారి గురించి విన్నాము. ఆయన యొక్క భార్య కూడా ఎంత చిన్న వయసు కదా, అతడు చిన్న వయసు, ఇద్దరు కూడా చిన్న వయసులో మరి అతడు తన ప్రాణాలను కోల్పోవడం, అతడు ఒక హతసాక్షి. ఏదన్నా వ్యాధి వచ్చి చనిపోయిందంటే అది వేరే విషయం, కానీ అలా కాదు, అతడు హతసాక్షి అయ్యాడు. అతను చేసినటువంటి మంచి పని, ప్రభువుని గురించి అతడు చేసినటువంటి ఒక గొప్ప పరిచర్య, ఆ దానికి దానిని తట్టుకోలేని పరిస్థితులలో స్టెఫెనును వారి ఏ విధంగా అయితే అక్కడ మనుషులు చంపేశారో ఆ విధంగానే ఈ కర్క్ని కూడా మరి కొంతమంది, అంటే ఎవరో చాలా వ్యతిరేకంగా ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఈ యొక్క పరిచర్యను భరించలేకపోయారో అలాంటి వాళ్ళు అతనిని హత్య చేయడం జరిగింది. అయితే అంత చిన్న వయసులో భర్తను కోల్పోయినటువంటి ఆ మిసెస్ చార్లీ కర్క్ గారు ఎంతో ధైర్యంగా ఆయన చేసినటువంటి, ఆయన ప్రారంభించినటువంటి ఆ కార్యక్రమంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను కొనసాగిస్తాను, నేను ముందుకు సాగుతాను అని ఆమె ఎంతో ధైర్యంగా చెప్తున్నారు. ఎంతో దుఃఖపడుతున్నారు. ఎందుకంటే తనను పిల్లలను ఎంత ప్రేమగా చూసుకున్నారు. తన తన జీవితానికి అంటే వాళ్ళతో సమయం గడపడానికి కూడా ఆయన అదే పనిగా సమయం ఇచ్చి కేటాయించుకొని వాళ్ళతో సమయం గడపడము, ఇవన్నీ కూడా మనము చూస్తూ ఉంటే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఆ మధ్య ఇదే విధంగా హతసాక్షి అయినటువంటి ప్రవీణ్ పగడాల గారు, ఆయన భార్య కూడా అదే విధంగా స్పందించారు. వీళ్ళంతా కూడా వా శత్రువులను ప్రేమిస్తున్నారు. శత్రువులు మాకు ఏదో కీడు తలపెట్టారు, అయితే మేము వాళ్ళను క్షమిస్తున్నాము అన్న రీతిలోనే వారు స్పందించారు. వారి యొక్క మాటలు ఎంతో అంటే అందరికీ కూడా క్రైస్తవ లోకానికి ఒక మెసేజ్ లాగా ఉన్నాయి కదా. మనమంతా కూడా ధైర్యంగా ముందుకు కొనసాగాలి. ఎంతోమంది సేవకులు పోవచ్చు, కానీ ఒకవేళ హతసాక్షులు కా కావచ్చు, లేకపోతే ఈ లోకంలో నుంచి మా దేవుని సన్నిధికి నిద్ర దేవుని సన్నిధిలో నిద్రించవచ్చు. ఏది ఏమైనా కూడా ఉన్నవాళ్ళు దేవుని యొక్క కార్యములను కొనసాగించాలి. అందుకొరకు మనమంతా కూడా సిద్ధంగా ఉండాలి. మరి న్యాయాధిపతుల గ్రంథంలో ఇశ్రాయేలీలు చాలా భయంకరంగా దేవునికి విరోధంగా పాపం చేస్తూ వచ్చారు. ప్రతిసారి వారు పాపములు చేసినప్పుడంతా కూడా దేవుడు కొంతమంది అన్య రాజులకు అప్పగిస్తూ వచ్చాడు. ఆ విధంగా ఆయన ఒకసారి ఎవరిని ఎవరి చేతికి అప్పగించాడంటే అరమ్న హరాయిము రాజు, ఆ రాజు రాజు పేరు కూషన్ రిషాతాయిము అనేటువంటి పేరు కలిగినటువంటి రాజుకు దాసులు కావడానికి వారిని అమ్మివేశాడంట. అంటే ఎందుకు వాళ్ళంతా ఉన్నారు, ఇంకా కనాను దేశానికి వచ్చారు, కానీ వాళ్ళు ఎందుకున్నారు అంటే ఇశ్రాయేలీలకును కనానీయులకును జరిగిన యుద్ధములన్నిటినీ చూడని వారిని శోధించి ఇశ్రాయేలీల తర తరముల వారికి ఆ యుద్ధము చెయ్య అంటే యుద్ధంలను ఏమాత్రం చూడని వారికి యుద్ధం చేయ నేర్పునట్లుగా కొంతమంది జనాలను దేవుడు ఉండనిచ్చాడు. వాళ్ళల్లో ఫిలిష్తీయుల సర్దారులు ఉన్నారు, కనానీయులు ఉన్నారు, సీదోనీయులు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారన్నమాట. అయితే వీరితో యుద్ధం చేయడం వీళ్ళు నేర్చుకోవాలి. నేర్చుకోవాలంటే మరి వీళ్ళకు వీళ్ళు దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి మరి విధేయులుగా ఉంటూ చక్కగా నేర్చుకోవాలి. అయితే వీళ్ళు అలా చేయడం లేదు. దేవునికి ఎప్పుడు కూడా యెహోవా సన్నిధిని దోషులై ఉంటున్నారు. కాబట్టి ఈ రాజుకు అతన్ని మరి అప్పగించినప్పుడు వా అతడంట ఎనిమిది సంవత్సరాలు వాళ్లకు ఇశ్రాయేలీలు అతనికి దాసులుగా ఉన్నారు. అయితే ఇశ్రాయేలీలు ఏదైనా ఇట్లా కష్టం వచ్చినప్పుడు అంతా దేవునికి మొరపెట్టేవాళ్ళు. ఆ విధంగా మొరపెట్టినప్పుడు దేవుడు కాలేబు తమ్ముడైన కనజు యొక్క కుమారుడగు ఒత్నీయేలును రక్షకునిగా ఇశ్రాయేలీల కొరకు నియమించి వారిని రక్షించాడంట. ఈ ఒత్నీయేలు అన్న పేరుకు అర్థము యెహో దేవుని యొక్క బలము అని అర్థమట. కాబట్టి ఇతడు అక్కడికి వెళ్ళినప్పుడు దేవును దేవుడు అతనికి అతనికి దేవుడే బలమయ్యాడు. అందుకే అతడు అతన్ని జయించగలిగాడు. ఎలా జయించాడు అంటే మనం చూస్తే అక్కడ వాక్యంలో రాయబడింది ఏంటంటే, యెహోవా అరామ్నహరాయిము రాజైన కూషన్ రిషాతాయిమును అతనికి అప్పగించెను, అతడు కూషన్ రిషాతాయిమును జయించెను. అంటే మనకు అర్థమవుతుంది, దేవుడే అతన్ని ఇతనికి ఒత్నీయేలుకు అప్పగించేశాడు కాబట్టి అతడు జయించాడు. అంతే తప్ప అతనికి ఏముంది? అతనికి ఏమీ లేదు. మనమంతా కూడా మామూలు మనుషులమే, మనమంతా కూడా సాధారణమైనటువంటి వారమే. అయితే బలం ఇచ్చేది ఎవరు అంటే దేవుడే. ఆ తర్వాత అతడు ఇశ్రాయేలీల పైన నలభై సంవత్సరాల పాటు న్యాయాధిపతిగా ఉన్నాడంట. అంటే దేవుడు అతనికి ఇచ్చినటువంటి బలము ఎంతో గొప్పది. ఈ లోకంలో మనకు కూడా బలము అవసరము. అయితే ఆ బలము ఎలా వస్తుంది మనకు అంటే దేవుని దగ్గర మనం ఉండాలి, దేవుని సన్నిధిలో మనం ఉండాలి, దేవునికి విధేయతగా నడుచుకోవాలి. అప్పుడే మనము బలమును పొందుకుంటాము. దావీదు అంటున్నాడు, యెహోవా నా బలము అంటున్నాడు. అతడు ఏ మరి ఎలుగుబంటిని సింహమును చంపేసినాను నేను, అయితే అదంతా కూడా నా శక్తి కాదు, దేవుడే నాకు ఆ విధంగా శక్తిని ఇచ్చాడు కాబట్టే నేను వాటిని చంపగలిగాను అని చెప్పాడు. ఆ విధంగా అతడు తనను తాను తగ్గించుకుంటూ దేవునిని హెచ్చిస్తూ దేవునికి ఎల్లప్పుడూ కూడా స్తుతి కీర్తనలు పాడుతూ ఎంతగానో దేవుణ్ణి ఆరాధించేవాడు. అలాంటి మనసు మనం కూడా కలిగి ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో మనం కూడా నిత్యము ఆయనను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆయనను మనము ఆరాధిస్తూ ఉన్నట్లయితే ఆయన మనకు అలాగే బలమై ఉంటాడు. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు కూడా ఆయనే. మరి అలాంటి మా బలము మనకి ఎప్పుడు వస్తుంది అంటే దేవుని యొక్క ఆత్మ మన మీదకి వస్తుంది. ఎప్పుడు అలాగా అంటే మనం నిత్యము ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు, ఎప్పుడు మనము అవసరమైందో మనకు అవసరమైందో అప్పుడు దేవుడు తన ఆత్మచేత మనల్ని చక్కగా నడిపిస్తాడు. దేవుని బలము అతనిని ఎల్లప్పుడూ కూడా నడిపిస్తూ ఉండగా, దేవుని బలం చేత అతడు ఎల్లప్పుడూ నింపబడుతూ ఉండగా, ఒత్నీయేలు తన నాయకత్వంలో ఆ దేశాన్ని నలభై సంవత్సరాల పాటు ఎంతో శాంతితో ఉండేలాగా, సమాధానంతో ఉండేలాగా అతడు ఆ వారిని అందరినీ కూడా పరిపాలించాడు. మరి అలాంటి పరిస్థితి మనకెప్పుడు కలుగుతుంది? మన ఇంట్లో, మన కుటుంబంలో కావచ్చు, మన యొక్క పని స్థలంలో కావచ్చు, మనం ఎక్కడున్నా కూడా అక్కడంతా కూడా మనకు కావాల్సిన బలము, మనకు కావాల్సినటువంటి నెమ్మది ఎప్పుడు కలుగుతుందంటే మనము దేవునితో నిత్యము సంబంధం కలిగి ఆయనను ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ ఆరాధిస్తూ ఉన్నప్పుడే. అలాంటి గొప్ప బలము కొరకు మనము ప్రార్థించాలి. ఆయన యొక్క సన్నిధి కొరకు మనము ప్రార్థించాలి. ఈ నూతన నిబంధన కాలంలో మనమంతా కూడా ప్రభువైన యేసుక్రీస్తును నమ్మి ఉన్నాము. మనం ఎప్పుడైతే ఆయనను అంగీకరించామో మనలో పరిశుద్ధాత్ముడు ఉంటాడు. కాబట్టి ఆ పరిశుద్ధాత్ముడు మనలను నడిపిస్తూ ఉంటాడు. మనం ఎక్కడ ఎవరితో మాట్లాడాలన్నా ఆయన ఇచ్చే మాటలే మనం మాట్లాడతాము. మనం ఎప్పుడు అలా మాట్లాడతామంటే ఆయనతో నిత్యము సహవాసం కలిగి ఉన్నప్పుడే. ఆ విధంగా మనము దేవుని సన్నిధిని, సహవాసంను కలిగి ఉన్నట్లయితే మనల్ని ప్రతి చోట ప్రతి సమయంలో కూడా మనల్ని ఆత్మ ఆత్మదేవుడు నడిపిస్తాడు. మనము ఎలా నిజంగా బలం కలిగి ఎలా ఉండాలి అంటే మనము దేవుని పైన విశ్వాసం కలిగి ఉన్నప్పుడే ఆయన మనకు బలం ఇస్తాడు. తన యొక్క బలమును మనకిస్తాడు. ఆయన తన బలమును మనకి ఇవ్వడానికి ఎంతో ఇష్టపడుతున్నాడు. ఆయన మనకు మరి పౌలు గారు చెప్తున్నాడు కదా, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను, ఎందుకంటే నా బలహీనతలో ఆయన బలము పరిపూర్ణమవుతున్నది. మనం ఎప్పుడు బలహీనంగా ఉంటామో ప్రభు మనకు బలము ఇస్తాడు. కాబట్టి మనం బలహీనులమైనప్పుడు ఇంకా బలవంతులమంట. కాబట్టి మనము మన బలహీనతలు ఎన్నో ఉంటాయి కదా, మనకు మాట్లాడడానికి రాదు. మోషే అన్నాడు కదా, నాకు మాట్లాడడానికి రాదు, నాకు నత్తి ఉంది ప్రభువా, నేను మాట్లాడలేను అంటే, నువ్వెందుకు వరి అవుతావు, నేనున్నాను కదా, అహరోను నీ వెంట పంపిస్తాను, అతడు నీ మాటలు మాట్లాడతాడు అని చెప్తాడు. ఈ విధంగా మోషే బలహీనతలన్నీ ఎత్తి చెప్తూ ఉన్నప్పుడు ప్రభు అన్నిటికీ సమాధానాలు ఇస్తాడు. కానీ చివరికి ఆయన కోపగించుకున్నప్పుడు కానీ మోషే మరి దేవునికి ఓకే అని చెప్పలేదు. అలాంటి పరిస్థితులు అంటే మనలో బలహీనతలు ఉన్నాయని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఎన్ని బలహీనతలున్నా వాటినన్నిటిని కూడా అధిగమించడానికి దేవుడే మనకు శక్తినిస్తాడు. పేతురు అయితే ఒక పామరుడు, అతడు పెద్ద చదువు కలిగినటువంటి వాడు కాదు, విద్య లేని వాడు. అయితే అతని యొక్క మాటలు, అతని యొక్క మెసేజ్, సందేశాలు విన్నప్పుడు ఎంతోమంది, ఎన్నో కొన్ని వేల మంది దేవుణ్ణి అంగీకరించడం జరిగింది. ఎందుకని అంటే ఆయన మాటలలో అంత శక్తి ఉంది. ఆ శక్తి ఎలా వచ్చింది? పరిశుద్ధాత్ముడు వారిలో ఉన్నాడు గనక అతని చేత మాట్లాడించాడు కాబట్టి అతడు అంత శక్తివంతంగా గొప్పగా మాట్లాడగలిగాడు. మరి అనేక మంది దేవునిని అంగీకరించడానికి వారు ముందుకు వచ్చారు.
అలాగే మరి ఇంకా చాలా చోట్ల అతడు మాట్లాడినప్పుడంతా కూడా ఎంతోమంది దేవుణ్ణి అంగీకరించేవారు. మరి అందరూ ఆశ్చర్యపోయేవారంట, ఇతడు పామరుడు కదా, ఇతడు జాలరు కదా, ఇతనికి అసలు విద్య కూడా లేదు కదా, ఇంత చక్కగా ఎలా మాట్లాడుతున్నాడు అని ఆశ్చర్యపోయేవారు. అలాగే పౌలు గారి విషయం చూసినట్లయితే పౌలు ఎంతో విద్యాధికుడు. అయితే అతనికి ఇవ్వబడినటువంటి పరిచర్య వేరే. ఎందుకంటే అతనికి ఉన్నటువంటి ఆ వాగ్దాటి, ఆ ఆ యొక్క తెలివి, జ్ఞానము, వీటన్నిటిని బట్టి అతడు రాజుల ముందు, అన్యజనుల ముందు, అధికారుల ముందు మాట్లాడవలసి వచ్చింది. మరి దేవుడు అతనికి శక్తిని, బలమును, అలాగే అతనికి కావలసిన జ్ఞానమును దేవుడే ఇస్తూ వచ్చాడు. అయితే అతనికి ఒక బలహీనత ఉన్నది. అది ఏ బలహీనతనో మనకు తెలియదు. అతడేమో గొప్పగా ఆత్మచేత నింపబడినవాడు, అన్య భాషలు మాట్లాడగలిగిన వాడు, ఇంకా అనేక దర్శనములు కలిగినటువంటి వాడు. అయితే దేవుని యొక్క ఆ, దేవుణ్ణి ఎంత అడిగినా కూడా అతనికి ఉన్న బలహీనత మాత్రం పోలేదు. ఆ బలహీనత పోవాలని ఆ, పౌలు ముమ్మారు ప్రార్థన చేశాడంట. అయితే పౌలు ఏం దేవుడు ఏమన్నాడంటే, నీకు ఆ స్వస్థత అంత అవసరం లేదు అన్నట్లుగా నా కృప నీకు చాలును అని చెప్పాడు. అంతేకాకుండా బలహీనతలో నా బలము పరిపూర్ణమవుతుందని చెప్పాడు ఆయన. కాబట్టి దేవు అతడు కంప్లీట్గా దేవుని పైన ఆధారపడ్డాడు. అందుకే అతడు ఎప్పటి అంటే తను బ్రతికినంత కాలము కూడా ఆ వేదన ఉన్నప్పటికీ కూడా ఆ బలములోనే, ఆ బలహీనతలోనే బలమును పొందుకుంటూ దేవుని యొక్క బలం చేత అతడు ఎంతగానో గొప్ప సేవ చేశాడు. అతడు చెరసాలలో వేయబడినప్పుడు కూడా ఎప్పుడు కూడా భయపడలేదు. చెరసాల నుండి అతడు రాసినటువంటి అనేక మరి పత్రికలు ఉన్నాయి. అంతేకాకుండా ఆయన రాసినటువంటి పత్రికలే నూతన నిబంధనలు సగభాగము పైననే ఉన్నాయి. అలాంటి గొప్ప వ్యక్తిగా మరి పౌలును దేవుడు వాడుకున్నాడు. మనము కూడా దేవుని దేవుని చేత వాడబడాలంటే దేవుని బలమును పొందుకోవాలి. మరి అలా పొందుకోవాలంటే ముందుగా మనం ప్రభువుని అంగీకరించాలి. అంగీకరించిన తర్వాత నిత్యము ఆయనతో గడపడానికి మనము మనం ఎల్లప్పుడూ కూడా సమయాన్ని వెచ్చించగలగాలి. ఆత్మచేత నింపబడాలి. ఆ విధంగా మనము దేవుని ఆత్మశక్తి చేత మనము దేవుని యొక్క బలముతో పనులను చేయగలము. దేవుని బలము మన ద్వారా పనిచేస్తుంది. కాబట్టి ఆయన చేసే పనులు మనం చేయగలము. మనం చేయ చేయగలము అంటే అది కేవలము ఆయన కృప చేతనే, మనకు ఆయన ఇచ్చే బలం చేతనే మనం చేయగలుగుతాము. అంతే తప్ప మరి ఇంతమంది దైవ సేవకులు ఉన్నారు, వారందరూ కూడా ఎంతో చక్కగా పరిచర్య చేస్తూ ఉన్నారంటే అదంతా కూడా దేవుని బలమే. దేవుని బలం వల్లనే వాళ్ళు ఆ విధంగా చేయగలుగుతున్నారు. నీవు నేను అడిగితే దేవుడు కూడా మనకు కూడా అలాంటి బలమే ఇస్తాడు.
మనం కూడా అంతే బలంగా మనం పని చేయవచ్చు. మనకు కావాల్సిన ధైర్యం ఇస్తాడు దేవుడు, మనకు కావాల్సిన బలం ఇస్తాడు, మనకు కావాల్సిన మాట చాతుర్యం ఇస్తాడు, మనకు కావాల్సిన సమయ పాలన ఇస్తాడు. ఎలాగంటే సమయానికి తగినట్లుగా ఎట్లా మాట్లాడాలి, ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగించే మాటలు ఎలా మాట్లాడాలి, మనము ఇతరులను ఇతరులకు కౌన్సిలింగ్ చేసేటప్పుడు ఎలా చేయాలి, మరి దేవుణ్ణి ఎరగనటువంటి వారితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలి, వాళ్ళను దేవుని వైపునకు ఎలా ఆకర్షించగలగాలి. మరి అనేకుల కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం కదా, ఆ ప్రార్థన చేసేటప్పుడు ఎలా ప్రార్థన చేయాలి, ఇవన్నీ కూడా దేవుడు మనకు నేర్పిస్తాడు. అందుకే మనము దేవునితో సహవాసం కలిగి ఉందాం, దేవునితో నిత్యం సమయం గడుపుదాం. మన అంటే సమయం ఉన్నప్పుడంతా కూడా దేవుని వాక్యం ధ్యానించడం, సమయం ఉన్నప్పుడంతా కూడా ఆయనను స్తుతించడం, ఈ విధంగా చేస్తూ మనం దేవుని యొక్క సాన్నిధ్యాన్ని ఎప్పుడు ఎల్లప్పుడూ కలిగి ఉండినట్లుగా మనం మనల్ని దేవుడు నడిపించునుగాక. మనము మన ఉద్యోగ జీవితాలలో మనం ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మన మాటలు, మన యొక్క ఆలోచనలు, మన యొక్క తలంపులన్నీ కూడా దేవుని పరిచర్య గురించి ఉండాలి. ఇతరులకు మనము ఆదరణ కలిగించే మాటలు మాట్లాడుతూ వారిని దేవుని వైపునకు ఆకర్షించగలగాలి. అంతేకాకుండా మంచి కార్యాలు, మరి సత్క్రియలు చేయడానికి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు కాబట్టి సత్క్రియలు చేయడానికి కూడా మనకు దేవుడు సహాయం చేయాలని మనం దేవుణ్ణి ప్రార్థించాలి. ఆ విధంగా జీవించడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాము. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే వందనములు స్తోత్రములైన. ఉదయ కాలంన తండ్రి మీరు మమ్మల్ని క్షేమంగా ఆరోగ్యంగా నిద్ర లేపారు తండ్రి, నీకు వందనములు తండ్రి. ప్రభా, మేము నీ సన్నిధిలో చేరి నీ యొక్క వాక్యంను ధ్యానించుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అనేకుల కొరకు ప్రార్థన చేయడానికి మీరు సమయం ఇచ్చారు నాయన, వందనములు తండ్రి. నీవు మాకు బలమై ఉన్నావు. నీ బలం చేత, నీ యొక్క ఆత్మ కుమ్మరింపు చేత ప్రభా మేము బలమైన కార్యములు నీ కొరకు చేయలాగున మాకు సహాయం చేయండి. అవును ప్రభా, మాకు పెద్ద సపోర్ట్ ఏమీ లేకపోవచ్చు, మాకు వెనకల మాకు తోడుండి నడిపించేవారు లేకపోతే మాకు బలమై ఉన్నటువంటి ఎంతోమంది మనుషులు లేకపోవచ్చు, కానీ నీవు మాకు బలమైన దేవుడవు, నీవు మాకు బలం ఇచ్చే దేవుడవు, నీవే ప్రభా మమ్మల్ని నడిపించే దేవుడు. నీ యొక్క బలము ద్వారానే, నీవు మాకిచ్చే బలము ద్వారానే మేము మా కార్యములను మేము ముందుకు కొనసాగగలుగు కొనసాగించగలుగుతున్నాము. మా ప్రభా తండ్రి, మరి మా జీవితాలలో నీవు మా కొరకే మా కొరకే ఏమేమి కార్యాలు చేయాలని నియమించి ఉన్నావో వాటన్నిటిని కూడా మేము జయప్రదంగా చేయడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మీరు మా అందరికీ కూడా ఏదో ఒక తలాంతు ఇచ్చి ఉన్నారు. ఆ తలాంతులను బట్టి మాకు చేతనైనంత మట్టుకు మేము నీ యొక్క సువార్తను వ్యాప్తి వ్యాప్తి చేయడానికి మాకు సహాయం చేయండి. మా ప్రభా, ఈ యొక్క కార్యక్రమం ఎవరెవరైతే వింటున్నారో తండ్రి వారందరినీ బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యం ద్వారా మరి నడిపించబడినట్లుగా, ఈ వాక్యం ద్వారా బలపడినట్లుగా, ఆదరించబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఒత్నీయేలు ఏమాత్రం అంటే పెద్దగా పేరున్నటువంటి వాడు కాదు, కానీ దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తి. మా ప్రభా, ఆ వ్యక్తిని మీరు ఎంతగానో అతనికి మీ బలం ఇచ్చి అతడు శత్రువుని జయించి ఇశ్రాయేలీయులను ఎంతో క్షేమంగా క్షేమకరంగా అనేక దినములు పరిపాలించినట్లుగా మేము చూస్తున్నాం తండ్రి. దేవా, ఇంత గొప్ప కృపను అతనికి ఇచ్చారు తండ్రి. మమ్మల్ని కూడా మీరు ఆ విధంగానే నడిపించగలరు. మమ్మలను కూడా ఆ విధంగానే మీరు బలం ఇచ్చి నడిపించగలరు తండ్రి. మా ప్రభా, మా విరోధులపై జయమునివ్వగలరు మా తండ్రి. నీ ఆత్మ నడిపింపు చేత మేము ఇతరులతో మాట్లాడగలగడానికి, ఇతరులను నీ వైపునకు ఆకర్షించుకోవడానికి సహాయం చేయగలవు తండ్రి. దేవా ప్రభా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ మా పని స్థలంలోనైనా, మా కుటుంబంలోనైనా, మా ఇరుగు పొరుగు వారి మధ్యనైనా, మా సమాజంలోనైనా తండ్రి, ఎక్కడైనా సరే మేము ఎక్కడున్నప్పటికీ తండ్రి నీ కొరకు పనిచేయలాగున మా హృదయాలను, మా యొక్క ప్రతి పరిస్థితిని కూడా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మేము సిద్ధంగా ఉండాలి. ఎల్లప్పుడూ నిన్ను ప్రార్థించగలిగే కృపను మాకు అనుగ్రహించండి. నీతో నిత్యము సహవాసం కలిగి ఉండునట్లుగా మాకు కృప చూపించమని వేడుకుంటున్నాం తండ్రి. దేవాది దేవా దయామయుడా, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా యొక్క పనులలో మాకు సహాయం చేయండి. మా ప్రార్థనలు ఆలకించండి. ఇతరుల మాడల మా అపరాధములను క్షమించండి. ఇతరుల మాడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మా యొక్క ఉద్యోగ జీవితంలో మేము నీకు మహిమకరంగా మరి నీకు ఉపయోగకరంగా మా మేము జీవించడానికి సహాయం చేయమని, మా పని అంతటిని కూడా ఎంతో ఉత్తమంగా నడిపించమని కూడా ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, మా యొక్క ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. విద్యార్థులను దీవించండి. వారికి అందరికీ మీ యొక్క జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా తండ్రి, ఏ ఏ సబ్జెక్టులో వారు మరి కొదువగా వారికి జ్ఞానం కొదువగా ఉన్నదో వారు తప్పకుండా జ్ఞానంను పొందుకొని నీవిచ్చే జ్ఞానంను అడిగి పొందుకునేటట్లుగా సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని మంచి మార్గంలో ధైర్యంతో చక్కటి జ్ఞానముతో నడిపించి నాయన మరి చక్కటి ఉత్తీర్ణతను పొందుకునేలాగున ఉన్నత స్థాయికి రాగలుగులాగా సహాయం చేయండి. వారిలో ఏమాత్రమునైనా శోధనలలో చిక్కుకొనకుండా వారిని మీ కాపుదలలో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవ, ఈ దినము ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి విజయం అనుగ్రహించండి ప్రభానైనా. మరి నిరుద్యోగులుగా ఉంటున్నటువంటి వారు అనేక ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాలను మీరు సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి వారు ఎంతో కష్టపడుతున్నారు నాయన, ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడుతుంటున్నారు. కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా ఎంతోమంది మరి తమ యొక్క వివాహముల కొరకు దిగులు పడుతూ ఉన్నారు తండ్రి. వారు ప్రయత్నాలు చేస్తున్నారు, మీరు సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తగిన కాలంలో తగిన సమయంలో మీరు తప్పకుండా చేస్తారని నమ్ముతున్నాము, విశ్వసిస్తున్నాము, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, మరి సంతానం కొరకు ఎదురు చూస్తూ నిన్ను అడుగుతున్నటువంటి ప్రభా, నిన్ను ప్రార్థిస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి చక్కటి సంతానం అనుగ్రహించండి దేవా ప్రభా. మరి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఎంతగానో ప్రభా వారి యొక్క జీవితాలలో ఇంతవరకు నా ప్రసవ పర్యంతము నాయన చక్కగా నడిపించండి. ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించండి ప్రభా. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడమని కూడా వేడుకొంచున్నాము. కుటుంబాలను దీవించండి. ప్రతి కుటుంబంలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఎవరు కూడా ప్రభా మరి మనస్పర్ధలతో జీవించకుండా మీరు కాపాడండి. మా దేవా, ప్రతి కుటుంబంలో కూడా మీరు ఉండమని ప్రార్థిస్తున్నాం. నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. శాంతి సమాధానం కలిగి ఉండినట్లుగా సహాయం చేయండి. వృద్ధులను దీవించి వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. ప్రభా మరి చిన్నారులను దీవించండి. వారిని నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లజేయమని వేడుకొంచున్నాము. మంచి జ్ఞానంతో నింపండి, చక్కటి ఎదుగుదలను దయచేయండి ప్రభా. మరి మంచి నెమ్మది కలిగినటువంటి జీవితం వారికి దయచేయండి. ముఖ్యంగా ప్రభా మరి వాళ్ళని మంచి మార్గంలో పెంచడానికి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎవరెవరైతే అప్పుల బాధలో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వారినందరినీ మీరు దర్శించండి తండ్రి. వారికి మీరు తగిన సహాయం అనుగ్రహించి నాయన వారిలోని కృంగుదల నుంచి విడుదల దయచేయండి. ఎంతోమంది నూతనంగా బిజినెస్లు స్టార్ట్ చేసి ఉంటున్నారు. వారిని అందరినీ కూడా విజయపథంలో నడిపించండి మా ప్రభా. మరి అనేక మంది తండ్రి మరి వివాహాల కొరకు సిద్ధపడుతూ ఉంటున్నారు. వారి వివాహ కార్యక్రమంలన్నీ కూడా ఎంతో ఎంతో నీకు ఘన ఘనత తెచ్చినట్లుగా జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎలాంటి కొరతలు లేకుండా కొదవలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, అన్యాయపు తీర్పులు అనుభవిస్తున్నటువంటి వాళ్ళనందరినీ కూడా మీరు కనికరించి కాపాడండి. వారికి తగిన సహాయం అనుగ్రహించండి తండ్రి. ప్రభా, కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా దయచేసి నాయన మీరు కాపాడి వారికి సహాయం చేయండి. మీరు ప్రతి ఒక్కరి పక్షంగా వ్యాజ్యమాడు దేవుడు తండ్రి, కృప చూపించమని వేడుకొంచున్నాం. అదేవిధంగా ప్రభా ఎంతో మందినైనా వారి పని స్థలంలో అనేక విధాలుగా అణిచివేతకు గురవుతున్నటువంటి వారు, అవమానాలకు గురవుతున్న వారు ఉన్నారు తండ్రి. వాళ్ళందరినీ ప్రభా మీరు కనికరించి ప్రభా అధికారుల మనసులను మార్చండి ప్రభా. సమస్త పరిస్థితులను బాగుపరిచి చక్కపరిచి వారికి సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము.
దేవా ప్రభా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, ఎంతోమంది భయంకరమైన వేదనకరమైన పరిస్థితులలో ఉన్నారు. ఎంతో క్రిటికల్ కండిషన్స్లో ఐసీయూలలో ఉంటున్నారు నాయన. లంగ్స్లో ప్రాబ్లంతో నాయన మరి వెంటిలేటర్ పై ఉంటూ ఎంతోమంది ఉన్నారు తండ్రి. వాళ్ళను మీరు దయ ఉంచి లేవనెత్తండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి పరిస్థితిని బాగు చేయగలిగిన దేవుడు మీరే తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు మా ప్రభా. ఇంకా హార్ట్ ప్రాబ్లమ్స్తో, కిడ్నీ ప్రాబ్లమ్స్తో, ఇంకా ప్రభా మరి లివర్ ప్రాబ్లమ్స్తో, క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచమని వేడుకొంచున్నాము. ఈ దినము హార్ట్ మరి సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని, బలంను అనుగ్రహించమని తండ్రి, వాటిలోంచి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఎంతోమంది డయాలసిస్ల గుండా, కీమోథెరపీల గుండా వెళ్తున్నారు నాయన, మీరు కనికరించండి దేవా, సహాయం చేయండి ప్రభా. అదేవిధంగా అనేక రకాల సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాము ప్రభా. నాయన మరి ఎంతోమంది నాయన సీజనల్ సీజనల్గా వచ్చే అనేకమైన రుగ్మతలు, అనారోగ్యములతో బాధపడుతున్నారు. వాళ్ళను కూడా మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాము. ముఖ్యంగా చిన్నారులు, వృద్ధులు, వాళ్ళను మీ కాపుదల్లో భద్రంగా కాపాడండి. అదేవిధంగా ప్రభా మరి ఎంతోమంది నాయన మరి అనేకమైన సమస్యలు, అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి కూడా మీరు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, వీసాల కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. వారి ప్రయత్నములను సఫలం చేయమని వేడుకొంచున్నాము. పరిశుద్ధుడైన దేవ, ఎంతమంది అయితే రక్షణ లేక ఉన్నారో వాళ్ళని జ్ఞాపకం చేసుకునండి నాయన. మీరు వారిని దర్శించండి. వాళ్ళని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ సిలువ విలువను తెలుసుకున్నట్లుగా నీ సిలువ త్యాగంను గుర్తించి నిన్ను అంగీకరించగలిగే కృపను వారికి దయచేయండి. వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి ప్రభా. దేవా ప్రభా, నీవు ఆకర్షిస్తేనే తప్ప ఎవరు కూడా నా యొద్దకు రారు అని ప్రభా యేసుక్రీస్తు చెప్పినారు తండ్రి. మా ప్రభా మీరే కృపను చూపించమని వేడుకొంచున్నాము మా తండ్రి. అనేక మంది భయంకరమైన దుర్వ్యసనాలకు గురై ఉంటున్నారు. వారిని కూడా మీరు లేవనెత్తమని ప్రభా, వాటిలోంచి వాటికి వారికి ఏ శ్రమలో విడుదల కలుగునట్లుగా సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే మానసిక రుగ్మతలతో బాధపడుతున్నారో వాళ్ళను కూడా మీరు స్వస్థపరచండి తండ్రి. ప్రభా, మీకు అసాధ్యమైనది ఏది లేదనైనా కనికరించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరెంతో దయగలిగిన దేవుడు నాయన, ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్న దేవుడు. ఈ లోకంలో ఎవరు కూడా నాయన విడిచిపెట్టబడే స్థితిలో ఉండకుండా ప్రతి ఒక్కరు కూడా ఎత్తబడే వారిలో ఉండునట్లుగా కృప చూపించండి. మీ రెండవ రాకడ సమీపంగా ఉన్నది నాయన. మేము జ్ఞానంతో నాయన దాన్ని తెలుసుకొని మేము సిద్ధ సిద్ధంగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, వారిపైన నీ యొక్క ముఖకాంతిని ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి అన్ని విధాల వారిపైన నీ యొక్క ఆశీర్వాదములను కుమ్మరించమని వేడుకొంచున్నాము. అదేవిధంగా ప్రభా, ప్రపంచమంతటా కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి. మా దేశం పట్ల నీ యొక్క కృపను కుమ్మరించి శాంతిని సమాధానం అనుగ్రహించమని వేడుకొంచున్నాము. మా తండ్రి, ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారంలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.